2014లో బాబు గారు 600 హామీలు ఇచ్చారు. వాటిలో ఒక్కటైనా నెరవేర్చారో లేదో ఒక్కసారి చూద్దాం. రైతులకి రుణమాఫీ చేస్తా అన్నాడు, చేశాడా? ఉద్యోగ భృతి ఇస్తా అన్నాడు, ఇచ్చాడా? బ్యాంకుల్లో ఉన్న బంగారం ఇస్తా అన్నాడు, ఇచ్చాడా? పెళ్లి కానుక ₹1,00,000 ఇస్తా అన్నాడు, ఇచ్చాడా? వడ్డర్లకి బ్రాహ్మణ కులాలకి ఎమ్మెల్సీ ఇస్తా అన్నాడు, ఇచ్చాడా? ఇంటర్ విద్యార్థులకి ల్యాప్టాప్ ఇస్తా అన్నాడు, ఇచ్చాడా? ఉచిత బస్సు పాస్ ఇస్తా అన్నాడు, ఇచ్చాడా? పేదలకు ఉచితంగా స్మార్ట్ ఫోన్లు ఇస్తా అన్నాడు, ఇచ్చాడా? ఆడబిడ్డ పేరుతో 30,000 రూపాయలు డిపాజిట్ చేస్తా అన్నాడు, చేశాడా? పేదలకు 3 సెంట్లలో ఇల్లు కట్టిస్తా అన్నాడు, కట్టించాడా? ఎన్టీఆర్ సుజల స్రవంతి అమలు జరిగిందా? బీసీలకు విద్యా ఉద్యోగాల్లో 33% రిజర్వేషన్ ఇస్తా అన్నాడు, ఇచ్చాడా? చేనేతలకు రుణమాఫీ చేస్తా అన్నాడు, చేశాడా? మరి ఇన్ని చేయలేని వాడు 2024లో ఏం చేస్తాడు?